Welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న పట్టు కలెక్షన్ అయితే వచ్చేసిందండి. చెప్పాను కదా షార్ట్ వీడియోలో అయితే, ఒక మధ్య తరగతి కుటుంబంలో తండ్రి ఆడపిల్లలకి పెళ్లి చేయాలి అంటే అంత రీజనబుల్ ప్రైజెస్ అయితే బ్రైడల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. అస్సలు ఎలాంటి డోకా లేకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ లిమిటెడ్ స్టాక్ మాత్రం ఉంది. పట్టు కలెక్షన్ కాబట్టి కొంచెం తక్కువ తెప్పించాను. అండ్ మీ రెస్పాన్స్ బట్టి ఇంకా హెవీగా అయితే తీసుకొస్తాను. ఫస్ట్ అయితే ఈ కలెక్షన్ చూసారు కదా, రెడ్ శారీస్. ఇది ఒక శారీ నేను ఫంక్షన్కి వెళ్ళాను. సో ఇందులో అయితే రీస్టాక్ అయిపోయింది. ప్రీ బుకింగ్స్ చేసుకున్న వాళ్ళకి ఈరోజు ఆర్డర్స్ అయితే పంపించేస్తాను. ఆర్డర్స్ పంపించిన తర్వాత ఎన్ని పీసెస్ ఉంటాయో ఒకసారి మళ్ళీ నేను చెప్పేస్తాను షార్ట్ వీడియో అయితే. సో ఇవన్నీ అవే కంప్లీట్ రెడ్ శారీస్. ఇవి రెడ్ శారీస్ అండి. అండ్ వెడ్డింగ్ కలెక్షన్లో శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనర్ పీస్ అని చెప్పొచ్చు. సేమ్ యూనిఫామ్ ప్యాటర్న్లో అయితే ఇది రాదు. ఏ డిజైన్కి ఆ డిజైన్ అయితే ఉంటుందండి. కంప్లీట్గా చూపించేసి అక్కడ. అండ్ నేను అన్నీ ఓపెన్ చేసి పెడతాను ఇందులో. ఇవి మళ్ళీ వేరే ఐటమ్స్. ఈ ఐటమ్స్ ఇంకా స్పెషల్ అని చెప్పొచ్చు. ఇవి కూడా నేను చూపిస్తాను. వీడియో అయితే కంప్లీట్గా చూడండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేది తెలుస్తాయి. అండ్ వాట్సాప్ నెంబర్లో ఎంక్వైరీ చేయొచ్చు. సో చూసారు కదా, ఈ బాక్సెస్ అన్నీ మనకి పట్టు కలెక్షన్. సో ప్రతి ఒక్కటైతే నేను బాక్సెస్ ఇలా ఓపెన్ చేసి పెడతాను. సో చాలా వరకు ఏంటి అంటే పట్టు కలెక్షన్ తీసుకురావచ్చు. అండ్ మంచి క్వాలిటీలో మనకి 1 గ్రామ్ గోల్డ్ పట్టు కలిసేలాగా కూడా తీసుకురావచ్చు. సో ఐటమ్ అనేది మనకు రీజనబుల్ ప్రైజెస్లో తీసుకురావడానికి కొంచెం టైం పడుతుంది. ప్రతి ఒక్క ఐటమ్ అయితే మీకు ఎక్సలెంట్ అండి, మనీ వర్త్ అని చెప్పొచ్చు. అంత బాగున్నాయి శారీస్ వైజ్గా అయితే. అండ్ ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదు కానీ నేను క్లియర్గా మీకు సెండ్ చేస్తాను. చూడండి, ప్రతి ఒక్క డిజైన్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మీకు క్లియర్గా అర్థమైపోతుంది ఈ పాటికి. ప్లీజ్ టైం పాస్ చేయొద్దు. మీకు కన్ఫర్మ్ ఆర్డర్ కావాలి అనుకుంటేనే మార్కు చేసి పెట్టమని చెప్పండి. ప్రతి ఒక్కటి అడుగుతున్నారు, నేను అడిగిన తర్వాత పిక్స్ అన్ని పెట్టేస్తాను, ఎందుకంటే మా వర్కే అది కాబట్టి. సో జెన్యున్గా తీసుకునే వాళ్ళు మిస్ అయిపోతున్నారు ఇందులో. మీరు టైం పాస్ చేసి ప్రతిదీ అడిగి కాస్ట్ అడిగి ఎంక్వైరీ చేసి. ఫస్ట్ వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. పట్టు కలెక్షన్ మంచి రీజనబుల్ అండి, మంచి బ్రైడల్ లుక్ అయితే ఉంటుంది. ఇందులో బ్లౌజ్ అయితే వస్తుంది, పళ్ళు వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో నేను ఒకటి శాంపిల్కి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
సో ఇదొకటి శారీ అండి. కాస్ట్ ఎందుకు మెన్షన్ చేయట్లేదు అని అంటే జెన్యున్గా తీసుకునే వాళ్ళు మిస్ అయిపోతున్నారు. సో వాళ్ళ కోసం అనేది నేను కాస్ట్ అనేది మెన్షన్ చేయడం లేదు.
Start 4G mode.
So sari మొత్తం
The network is connecting.
ఇలా అయితే ఉంటుంది. శారీ కంప్లీట్గా మంచి బ్రైడల్ లుక్, లైట్ వెయిట్గా ఉంటుంది. డబల్ గ్యాప్ బార్డర్ అయితే వస్తుంది. ఇది పళ్ళు అండి మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశారు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కటి ప్యూర్ జరీ పట్టు శారీస్ అండి ఇవి వచ్చేసి. అండ్ కంప్లీట్గా కన్ఫర్మ్ అయితే మీకు అందులో బ్లౌజు అన్నీ నేనైతే ఓపెన్ చేసి చూపించలేను. అందరికీ పట్టు శారీస్
No network service.
Folding అనేది పోతుంది కాబట్టి అందరూ అలా ఇష్టపడరు. సో మీకు ఏదైతే కావాలో మార్క్ చేసి పెట్టండి. నేను క్లియర్గా 5 5 ఐటమ్స్ అయితే నేను షార్ట్ వీడియోలో అయితే క్లియర్గా షేర్ చేస్తాను. అలా కూడా మీకు క్లియర్గా చూసినట్టు ఉంటుంది. 5 5 ఐటమ్స్ ఇలా కన్ఫ్యూజ్ అవుతుంటారు కాబట్టి అలా కూడా షార్ట్ వీడియోస్ ఈరోజు కంప్లీట్గా ఈ పట్టు కలెక్షన్ అండ్ ఇంకొక హెవీ కలెక్షన్ అండ్ ఇంకొకటి ఇంకా హెవీ కలెక్షన్ ఒకటి చూపిస్తాను అని చెప్పాను కదా. సో మంచి పేస్టల్లో అండి. పేస్టల్లో మనకు ఈ శారీస్ వచ్చేసి సో ప్రతి కలర్ కాంబినేషన్ మీరు చూడండి, ఎంత అంటే అంత హైలైట్ అయితే ఉంటుంది. ఇందులో కంప్లీట్గా పూర్తి జరీతో అయితే వచ్చేస్తుంది. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ అండి చాలా అంటే చాలా. ఇది చూసారు కదా, ఇది అసలు నాకే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి లైట్ వెయిట్ అండి. లైట్ వెయిట్లో అయితే ఈ శారీ అయితే ఉంటుంది. ఇందులో లాస్ట్ నేను ఒకటి బ్లౌజ్ కూడా చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది. ఈ కలర్ కాంబినేషన్స్ కాస్ట్ వైజ్గా డిఫరెంట్ ఉంటుంది దీనికి దానికి అయితే. పెళ్లి కూతురికి హైలైట్ అంటే హైలైట్ శారీస్ అని చెప్తాను ఇవి. ఇందులో ఒకటి నేను బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది పళ్ళు పాట అండి. బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశారు చూడండి. వర్క్ బ్లౌజ్ ఏదైనా మనం ప్యారప్ చేసుకుంటే చాలా అంటే చాలా లుక్ అనేది సూపర్గా ఉంటుంది. ఇది కంప్లీట్గా మంచి షైనింగ్ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్లో ఉంది శారీ. అస్సలు మిస్ చేసుకోరని అనుకున్నాను. పట్టు కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. జెన్యున్గా తీసుకునే వాళ్ళకి డిస్టర్బ్ చేయకుండా మీకు కన్ఫర్మ్ ఆర్డర్ అయితే మాత్రమే, కన్ఫర్మ్ అయిన తర్వాత complete address and money send చేసిన తర్వాత కంప్లీట్గా ఓపెన్ బ్లౌజ్ పళ్ళు అన్ని క్లియర్గా ఫొటోస్ అయితే పెడతాను. ఓకేనా? Thank you so much. Bye bye.